పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. లోకేష్ భవిష్య నాయకత్వం టీడీపీ నెంబర్ 2కి కీలకంగా, బాబు రాజకీయ వారసుడిగా దావోస్ వేదికగా చెప్పినంతనే అయ్యేనా? ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి వయసు పైబడుతున్న నేపథ్యంలో ఆయన వారసుడైన లోకేష్ను రాజకీయ వారసుడిగా ప్రకటించాలనే డిమాండ్లు ఇటీవల కాలంలో వెల్లువెత్తుతున్నాయి. లోకేష్ను డిప్యూటీ సీఎంగా చేయాలనే డిమాండ్లు రావడం అందులో భాగంగానే చూడాలి. ప్రస్తుతం అనధికారికంగా టీడీపీలోనూ కూటమి ప్రభుత్వంలోనూ లోకేష్ మాటే చెల్లుబాటు అవుతుందనేది వాస్తవం. చంద్రబాబు నాయుడు పేరుకే ముఖ్యమంత్రి, టీడీపీ జాతీయ అధ్యక్షుడని పెత్తనమంతా లోకేష్దే అని లోకం కోడైకొస్తుంది. అయినప్పటికీ దావోస్ వేదికగా లోకేష్ వారసత్వంపై చంద్రబాబు కామెంట్స్ ఔరా ఎంత చతురతో కదా అనిపించేలా ఉన్నాయి. లోకేష్ వారసత్వంపై బాబు అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం. వ్యాపారం అయితే లోకేష్కు చాలా తేలికైన పని. కానీ ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో లోకేష్ రాజకీయాలు వచ్చారు. అందులో సంతృప్తి పొందుతున్నారు. ఇందులో వారసత్వం అంటూ ఏమీ లేదు. వ్యాపారం, సినిమా, రాజకీయం, కుటుంబం ఏ రంగమైనా వారసత్వం అనేది మిథ్య అన్నారు చంద్రబాబు. తనకు వారసుడు కాకుండానే పార్టీలోనూ ప్రభుత్వంలోనూ లోకేష్ పెత్తనం చలాయిస్తారా? అయినా రాజకీయానికి మించిన వ్యాపారం ఏమైనా ఉంటుందా? అందుకే లోకేష్ రాజకీయ రంగాన్ని ఎంచుకుంటున్నారని సెటైర్లు వెలువడుతున్నాయి. చంద్రబాబు కుమారుడు కావడం వల్లనే కదా ఆయన డిప్యూటీ సీఎంగా చేయాలని సీనియర్లు నేతలు సైతం పోటీ పడుతూ మరీ డిమాండ్లు చేస్తున్నారు. లోకేష్ కంటే తెలివైన అనుభవజ్ఞులైన నాయకులున్నారు కదా, మరి వాళ్ళ పేర్లు ఎందుకు వారసులుగా ఎందుకు పరిగణలోకి తీసుకోలేదని ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. ఉదాహరణకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడికి చంద్రబాబు బాధ్యతలు అప్పగించే మనసుందా అని జనాలు ప్రశ్నిస్తున్నారు. బాబు కుమారుడు కావడం వల్లనే లోకేష్ను వారసుడిగా అందరూ భావిస్తున్నారనేది నిజం. లోకేష్కు పట్టాభిషేకం ఎప్పుడైనా జరగచ్చు. అందుకే భిన్నంగా దావోస్ వేదికగా చెప్పినంత మాత్రాన జనం నమ్ముతారని అనుకుంటే ఎలా అని నిలదీత ఎదురవుతుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.